Tollywood ప్రముఖ దర్శకుడు కొరటాల శివకు సుప్రీంకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. సూపర్ స్టార్ Mahesh babu హీరోగా దర్శకుడు Koratalashiva తెరకెక్కించిన శ్రీమంతుడు సినిమా కథ నాదే అంటూ రచయిత శరత్ చంద్ర దాఖలు చేసిన పిటిషన్లో సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెల్లడించింది. కొరటాల శివపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ దేశ అత్యున్నత న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. సూపర్ స్టార్ Mahesh babu హీరోగా Koratalashiva దర్శకత్వంలో గతంలో తెరకెక్కిన చిత్రం శ్రీమంతుడు 2015లో విడుదలై ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి వసూళ్లను సాధించింది.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
అయితే ఈ మూవీ స్టోరీ విషయంలో గత 7 ఏళ్లుగా వివాదం కొనసాగుతున్న సంగతి తెలిసిందే. తాజాగా ఇప్పుడు ఇదే విషయంలో సుప్రీంకోర్టులోనూ దర్శకుడు కొరటాల శివకు చుక్కెదురైంది. స్థానిక కోర్టు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం క్రిమినల్ కేసును ఎదుర్కోవాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. శ్రీమంతుడు కథను స్వాతి పత్రికలో ప్రచురించిన కథ ఆధారంగా కాపీ చేశారంటూ రచయిత శరత్ చంద్ర గతంలో హైదరాబాద్ నాంపల్లి కోర్టులో పిటిషన్ వేశారు. ఆయన పిటిషన్పై విచారణ చేసిన న్యాయస్థానం దర్శకుడు కొరటాల శివపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. దీంతో నాంపల్లి కోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాల్ చేస్తూ కొరటాల తెలంగాణ హైకోర్టును ఆశ్రయించారు. ఆ తర్వాత మళ్లీ శ్రీమంతుడు కథను కాపీ కొట్టారంటూ ఉన్న ఆధారాల్ని రచయిత శరత్ చంద్ర కోర్టుకు సమర్పించారు. అవి నిజమేనని నిర్ధారిస్తూ రచయితల సంఘం కూడా నివేదిక ఇచ్చింది. ఆ నివేదికను పరిగణలోకి తీసుకున్న తెలంగాణ హైకోర్టు నాంపల్లి న్యాయస్థానం ఉత్తర్వులను సమర్థించింది. దీంతో కొరటాల శివ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఆయన దాఖలు చేసిన పిటిషన్పై జస్టిస్ హృషికేష్ రాయ్, జస్టిస్ ప్రశాంత్ కుమార్ మిశ్రాలతో కూడిన ధర్మాసనం విచారణ జరిపించింది. సినిమా రిలీజ్ అయిన 8 నెలల తర్వాత రచయిత శరత్ చంద్ర కోర్టును ఆశ్రయించారని, హైకోర్టు, స్థానిక కోర్టు తమ వాదనలు ఎక్కడా పరిగణలోకి తీసుకోలేదని కొరటాల తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. అయితే రచయితల సంఘం నివేదిక ఆధారంగా స్థానిక కోర్టు నిర్ణయం తీసుకుందని, తీర్పులో స్పష్టమైన అంశాలున్నాయని సుప్రీం ధర్మాసనం పేర్కొంది. Koratalashiva పిటిషన్ పరిగణలోకి తీసుకుని తదుపరి విచారణ జరపడానికి ఏమీ లేదని క్లారిటీ ఇచ్చింది. పిటిషన్ను డిస్మిస్ చేయమంటారా లేక మీరే వెనక్కి తీసుకుంటారా అని న్యాయవాది నిరంజన్ రెడ్డిని కోర్టు ప్రశ్నించింది. దీంతో తామే పిటిషన్ వెనక్కి తీసుకుంటామని చెప్పడం వల్ల అందుకు అనుమతినిచ్చింది.